Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. ఒకడు తనకేర్పరచుకొనిన మార్గం ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగానే అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఆమెన్, హల్లెలూయా. మరి శ్రేష్టమైనటువంటి కృపావాక్కు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దాన రూపంలో ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చదువుకొని ఉన్నాం కదా, ఒకడు తాను ఏర్పరచుకునినటువంటి మార్గం ఎట్టిదైనను అది అతనికి న్యాయంగానే కనపడుతుంది, కానీ యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. నీతి న్యాయములను అనుసరించుటయే దేవునికి ఇష్టం బలులు అర్పించుట కంటే అని ఈ ఉదయకాలం ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన హృదయ ఆలోచన మానవాళి పట్ల ఇది ఏమని అంటే, మనకి ఇష్టం వచ్చినటువంటి మార్గంలో మనకి నచ్చిన విధంగా మనం జీవించటం అదియే దేవునికి ఇష్టమైనది అని మనం అనుకోవటం అది మన తప్పిదము, పొరపాటు. కానీ దేవుడు మనకు బయలుపరిచేటటువంటి మార్గంలో మనం నడుచుకోవటము దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి క్రియ అని ప్రభు మాట్లాడుతున్నాడు. బలులు అర్పించుట కంటే ఆయన ఏర్పరిచినటువంటి నీతి న్యాయములను అనుసరించి జీవించుట, పరిశుద్ధతను కలిగి ఈ లోకంలో జీవించుట, ప్రభు మాదిరిని అనుకరిస్తూ జీవించుట, ఇవి అన్నీ ప్రభువుకు ఇష్టమైనవి అని ఉదయకాలం తెలియపరుస్తూ ఉన్నాడు. మనం ఏదన్నా ఆలోచిస్తూ ఉండొచ్చు, మన పరిస్థితులను బట్టి, మన స్థితిగతులను బట్టి కొన్ని సందర్భాల్లో మనం అన్యాయం చేయబడుతున్నప్పుడు, బాధించబడుతూ ఉన్నప్పుడు మరి ఆ పరిస్థితులకి అనుకూలంగా వాటికి అనుసంధానంగా మనం ప్రవర్తించి మనల్ని మనం ఏం చేస్తామంటే సమర్థించుకుంటూ ఉంటాం. దేవుడు కూడా ఇట్లానే చేస్తాడు, ఎందుకు అంటే నా పరిస్థితి ఇలా ఉంది, నేను అన్యాయం చేయబడ్డాను, నేను గాయపరచబడ్డాను, నేను బాధించబడ్డాను, కనుక ఈ సమయంలో నేను ఈ విధంగా రియాక్ట్ అవ్వటం, ప్రతిస్పందించటం ఇదే కరెక్ట్ అయినది, నా ఆలోచనే కరెక్ట్ అని కొన్ని సందర్భాల్లో మనం వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ప్రభు పాపంలో పట్టబడినటువంటి స్త్రీ విషయంలో కావచ్చు, జక్కయ్య విషయంలో కావచ్చు, మనుషుల ఆలోచన ఒక రీతిగా ఉంటున్నప్పుడు ప్రభు అయితే న్యాయకరంగాను కనికరముతోనూ అందరి ఆలోచనకు భిన్నంగా ఆయన స్పందిస్తూ మరి పాపంలో ఉన్న వారిని తన ప్రేమ చేత ప్రభు సంపాదించుకోగలిగినాడు.
కాబట్టి మనం పరిస్థితులను బట్టి, మన మీదకు వస్తున్నటువంటి పోరాటాన్ని బట్టి ఏదో ఒక మానవ ఆలోచన, ఇదియే దేవుని ఆలోచన అని వెళ్ళిపోవడానికి వీల్లేదు. కానీ మనం వేచి ఉండి ప్రభు సముఖంలో ప్రార్థించినప్పుడు పరిస్థితుల మధ్యలో ఏ రీతిగా నిర్ణయం తీసుకోవాలో, ఏ ఆలోచనతో మనం ముందుకు వెళ్ళాలో ప్రభువే మనకు నేర్పిస్తాడు, బోధిస్తాడు. చదువుకున్నాం కదా, నీతి న్యాయములను అనుసరించి జీవించుటయే బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. మన బలిని కాదు గాని మారు మనసు పొందిన మన హృదయాన్ని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మన ఎదుట ఉన్నటువంటి మార్గములు మన స్వ ఆలోచనను బట్టి మనం ప్రయాణం చేయక ఇకను ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు వైపు చూద్దాం. నీతి న్యాయములు కలిగిన ప్రభు మార్గంలో నడుచుకుందాం. మరి మీ జీవితంలో పోరాటం ఉన్నా, కష్టమున్నా, ఇబ్బంది ఉన్నా తొందరపడి మీ శరీరం చెప్తున్న ఆలోచన, మీ మనస్సు చెప్తున్న ఆలోచన వెంట పరిగెత్తొద్దు. కానీ దేవుని సముఖంలో వేచి ఉండండి. దేవుడు ప్రతి సమస్యకు ఒక మంచి ఆత్మ సంబంధమైన ప్రత్యక్షత, పరిష్కారాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు. నీవు పడుతున్న దుఃఖం, నింద వీటన్నిటికీ దేవుడు సరియగు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఆయన నీ విషయంలో జోక్యం చేసుకోవటానికి నీవు అవకాశం ఇస్తే నీ శత్రువులందరి ఎదుట ఆయన నీకు విందుని సిద్ధం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి, ప్రార్థించండి, ప్రభు మీద ఆధారపడండి, ఆయన చూపే మార్గంలోనే నడవండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit God. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా మాకు చక్కటి కృపా వాక్కును తండ్రి ఈ వాగ్దాన రూపంలో అనుగ్రహించినందుకు వందనాలు. అయ్యా, నీ యొక్క ఆలోచనను ప్రభ ఉదయకాలం మాకు బయలుపరిచినందుకు నీకు స్తోత్రం. ఒకడు ప్రభా తాను ఏర్పరచుకునినటువంటి మార్గం ఏదైనాను తన దృష్టికి అది సరిగానే ఉన్నదని, న్యాయంగానే ఉన్నదని ఎంచును. కానీ ప్రభువా, హృదయములను పరిశీలన చేయువాడు నీవే అని ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుమని, బలులు అర్పించట కంటే అదియే నీకు ఇష్టమని బయలుపరిచి ఉన్నావు. నిశ్చయంగా ఈ కృపా వాక్కు, ఈ వాగ్దానం ప్రభువా నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక. ఇది మొదలుకొని ప్రభా నీతి న్యాయములను అనుసరిస్తూ ప్రభా నీవు ఏర్పరిచిన మార్గాన్ని గ్రహించి అయ్యా తెలుసుకొని ప్రభా నీ మార్గములు అనుసరించి జీవించే కృపను నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరి కుటుంబాల్లో ఇంకా రక్షణ లేని బిడ్డలు ఉంటున్నారో రక్షణ కార్యం జరిగించండి అయ్యా. నీ బిడ్డలు మారు మనసు పొందాలి, నీ రక్షణలో స్థిరపరచబడాలి, కుటుంబాలు కట్టబడాలి, సహాయం దయచేయండి. ఆత్మీయ పోరాటాల నుండి విడుదలియండి. అనారోగ్యం, వ్యాధి, బలహీనతలు, హాస్పిటలైజ్ అయిన కండిషన్ ఏసునామలో కొట్టివేయబడును గాక. అయ్యా కుటుంబంలో అసమాధానం నుంచి విడుదలియండి. భార్యాభర్తల ఇష్యూస్ నుండి విడుదల దయచేయండి. పిల్లలకు మంచి ఎగ్జామ్స్లో రిజల్ట్స్ని దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ముందు గతి ప్రభ, ముందు భవిష్యత్తు తండ్రి వారికి ఏసునామలో ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ దినం ప్రభా గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి అయ్యా, వారి గర్భంలను తెరవండి అయ్యా. తన యవ్వన బిడ్డలు స్టడీస్నైనా వివాహాల కొరకు అద్భుతమైన ద్వారం తెరవండి. తన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలను ఆశీర్వదించండి. కోర్టు కేసులు, భూతగదాలు అన్నీ కొట్టివేయండి ప్రభా. సమాధానంతో బిడ్డలను లేవనెత్తమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. నీ మార్గంలో ప్రభా జీవించేటటువంటి కృపను ఇది మొదలుకొని నూతన సంవత్సరం వారికి అనుగ్రహించండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని, బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కనుక మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా ఈ ఉదయకాల సమయమే షేర్ చేయండి. ఈ వాగ్దానాన్ని మీరు ఇప్పుడే లైక్ చేయండి. మరి ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, మే ఫస్ట్ వచ్చే గురువారం రోజు ఉదయకాలం పది గంటలకు Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్టణం నందు ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన జరగబోతూ ఉంది. ఇప్పటికే మరి ప్రతి నెల జరుగుతున్నటువంటి సభలో అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వేలాది మందిగా పాల్గొని ఇప్పటికీ అద్భుతమైన కార్యాలు పొందుకున్న వారు అనేకులు ఉంటున్నారు. మరి మన ఛానల్లో రెగ్యులర్గా టెస్ట్ మనీస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఆయా సాక్ష్యాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడతారు. గర్భఫలం లేని వారికి ప్రత్యేకమైన ప్రార్థన ఆ దినాన చేయబోతూ ఉన్నాం. మరి నానా విధమైన రోగములు, బలహీనతలతో ఉన్నవారు మీరును పాల్గొనండి. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతూ ఉంది. మరి తైలాభిషేక ప్రార్థనలో అనేక మంది విడుదల పొందుతున్నారు. దయ్యములు, దురాత్మ, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారిని ప్రభు తన హస్తము ద్వారా అనేకులని ఆ దినాన విడుదల చేయబోతూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, మరి మీరు ఎక్కడి నుంచి ఈ యొక్క వీడియోని మీరు చూస్తూ ఉన్నారో జ్ఞాపకం ఉంచుకోనండి. ఖమ్మం పట్టణంలో ఈ యొక్క సభ, మరి ఖమ్మం పట్టణంకి ఎక్కడి నుంచి మీరు రావడానికైనా బస్, ట్రైన్ ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మెయిన్ రోడ్లోనే ఈ యొక్క చర్చ్ ఉంది. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకొని మరి పాల్గొనండి. ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన మే ఫస్ట్ వచ్చే గురువారం ఉదయకాలం పది గంటలకు. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.